రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి వరిలో ఎక్కువ పిలకలు రావాలంటే ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఏ సమయంలో నాటుకుంటే ఎక్కువ పిలకలు వచ్చే అవకాశం ఉంది, వరి నారు వయసు ఎంతుంటే మనకి నాటుకున్న తర్వాత పిలకలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, దుబ్బుకి దుబ్బుకి ఎంత దూరం మనం పెట్టుకుంటే ఎక్కువ పిలకలు వచ్చే అవకాశం ఉంది, తదితర విషయాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. వరిలో మనం ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై మూడు రోజుల నారు కనుక మనం ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే ఎక్కువ పిలకలు వచ్చే అవకాశం ఎంతో ఉంటుందండి. ఒకవేళ నాటేటప్పుడు మనం తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి చూద్దాం. నాటేటప్పుడు కనీసం మొక్కకి మొక్కకి సాలుకు సాలుకి మధ్యలో, అంటే ప్రతి మొక్కకి మధ్యలో తొమ్మిది నుంచి పది అంగుళాలు ఉండేటట్లు మనం చూసుకోవాలండి. అలా చేసినట్లయితే మనకి మొక్కకి గాలి వెలుతురు బాగా సోకి ఎక్కువ పిలకలు వచ్చే అవకాశం ఉంది. బలం తీసుకునే విషయంలో మొక్క ఒక మొక్కకి ఒక మొక్కకి పోటీ పడి తీసుకునే అవకాశం ఇవ్వకూడదు. ఏ మొక్కకి ఆ మొక్క బలం తీసుకునే విధంగా మొక్క మొక్కకి పోటీ పడే విషయంగా లేకుండా మనం దూరంగా వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ చుట్టుపక్కల ఉండే బలాన్ని అనేది తొందరగా తీసుకొని ఎక్కువ పిలకలు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఈ మొక్క దూరంగా నాటడం వల్ల గాలి వెలుతురు అధికంగా సోకి మొక్క ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంది. మొక్క ఎప్పుడైతే ఆరోగ్యంగా పెరుగుతుందో మనకి పిలక ఎక్కువ వచ్చే అవకాశం ఉందండి. ఇప్పుడు ఈ నా వెనక వైపు ఉన్న ఈ పొలము నాదేనండి. నాటినప్పుడు బాగా ఉండింది. వర్షం ఒక వారం పాటు నాటిన తర్వాత కురిసిందండి. ఆ సమయంలో మొక్క చాలా వరకు చనిపోయి ఒక్కొక్క పాదుకి ఒక్కొక్క మొక్కే బతికిందండి. అది క్రమేణా పెరుగుతూ దుబ్బుకి ఎనభై నుంచి తొంభై పిలకలు పెట్టిందండి. ఇప్పుడు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న మొక్కలు అవేనండి. అది ఒక ఎకరం పొలము. మొక్కలు చాలా తక్కువ ఉన్నాయి మొక్క నాటినప్పుడు. చివరికి వచ్చేసరికి అది దిగుబడి విషయంలోకి వచ్చేసరికి మూడు వేల ఐదు వందల కేజీలు అంటే మూడున్నర టన్ను దిగుబడి అయితే వచ్చిందండి. బస్తాల లెక్కలో చూసుకుంటే మనకి నలభై నాలుగు బస్తాల చొప్పున మనకి దిగుబడి వచ్చిందండి. దీని విషయం మనం చూసుకున్నట్లయితే దీని అర్థం ఏంటంటే మొక్కలు పలసంగా ఉంటే దుబ్బు బాగా కడుతుంది అనేది ఒక పారామీటర్ అండి. ఇక రెండో విషయం అంటే మనకి ఇచ్చిన బలం ప్రతి మొక్కకి పడుతుంది. చిక్కగా వేసినప్పుడు ఏమవుతుందంటే మొక్కకు మొక్కకి పోటీ పడి బలం తీసుకొని అది ఎక్కడ పెరగాల, ఎక్కడ దుబ్బు కట్టాలా అనే స్థలం లేక రెండు లేదా మూడు, మ్యాక్సిమం పది పన్నెండు పిలకలతోటే మనకి వరి కనిపిస్తుంది చిక్కగా నాటిన దాంట్లో. ఈ పలసగా నాటిన దాంట్లో ఏంటంటే ఒక పది దుబ్బులు సరిపోని ఒక దుబ్బే ఉంటుందండి. కనుక రైతు సోదరులు వరి నాటేటప్పుడు పలసగా నాటుకోవటం చాలా మంచి ఇదండి. ఇక బలం మందుల విషయానికి వస్తే దుక్కిలో ఎలాగో మనం డిఏపి కానీ ఇరవైకి ఇరవై సున్నా పదమూడు కానీ వేసుకుంటాము. తగిన మోతాదులో యూరియా మొదటి కోటాలో వచ్చేసరికి తగిన మోతాదులో యూరియా, అందులో జింక్ అనేది మనం కలిపి చల్లుకోవాలి. జింక్ కూడా ఏరిస్ వారి సెలామిన్ కానీ లేదా ఈ స్టెయిన్ కంపెనీ వాళ్ళ మైక్రో ఫుడ్ కానీ ఈ యూరియాలో కలిపి కనుక మనం చల్లుకున్నట్లయితే సూక్ష్మధాతు లోపాల నుంచి నివారించబడి మొక్క ఆరోగ్యంగా పెరిగి మంచి దుబ్బు కట్టే అవకాశం ఉంది. మార్కెట్లో అనేక రకాలుగా ఈ దుబ్బు గుళికలని, గంట గుళికలని అమ్ముతారండి. ఇదంతా ఒక ట్రాష్ అండి అది. దాన్ని మనం ఎక్కువ నమ్మాల్సిన అవసరం లేదు. మన చేలో బలము, మన చేలో సత్తా ఉంటే ఏ దుబ్బు గుళికలు వేయాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఈ నాటివో కానీ, ఈ విట్టాకో కానీ, ఈ కొరాజెన్ గుళికలు కానీ ఇవి పొలంలో వేసుకుంటే దుబ్బు కడుతుందని చాలామంది చెబుతుంటారు. అది నిజం కాదండి. ఈ పురుగు మందు గుళికలు కానీ, ఈ బలం మందు గుళికలు కానీ, లేదా తెగులు మందు గుళికలు కానీ పొలంలో చల్లినప్పుడు మొక్క ఆరోగ్యవంతంగా పెరుగుతుంది కాబట్టి పిలకలు ఎక్కువ వస్తాయి. ఈ మందు చల్లటం వల్ల పిలకలు వచ్చినాయి అనేది మాత్రం అది నిజం కాదండి. ఇకపోతే రైతు సోదరులు తగిన సమయంలో దానికి కావలసిన బలం మందు కానీ పురుగు మందు కానీ పిచికారీ చేసుకుంటున్నట్లయితే మంచి పైరు ఆరోగ్యంగా పెరిగి అధిక దిగుబడినిచ్చే అవకాశం ఉంది. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.